ఆడ తగ్గించిపోవడం లేదు.
అడగాలి మీరు. ఇది ఎందుకంటే
మనం చెప్పాలా మాట?
ఇప్పుడు చెప్పు. ఇప్పుడు ఆడ ఇంటికి వచ్చి గ్యాస్ సిలిండర్ ఇంటికి వచ్చి దింపిపోవడం లేదు. రోడ్డు మీద పెట్టడం, రోడ్డు మీద దింపడము, రోడ్డు మీద చేయడము. అది ఇంకా మళ్ళీ మేము కప్పించుకుంటాం కదా, అది ఫెయిల్ అవుతుందా పాస్ అవుతుందా అనేది కూడా తెలియదు.
అంటే అక్కడ నుండి మీరే తెచ్చుకుంటున్నారా?
ఇక్కడ రోడ్డు మీద, ఇంకా రోడ్డు మీద ఆడ ఇంటి దగ్గర రావడం లేదు.
రోడ్డు మీదకి వస్తుంది.
రోడ్డు మీదనే. ఎవరు ఇళ్ళ కాడికి అయితే పోవడం లేదు.
ఇంటి దగ్గర రావడం లేదు.
లేదు, లేదు.
ఛార్జ్ తీసుకుంటారా వాళ్ళు?
ఛార్జీ తీసుకుంటారు.
ఇంటి దగ్గర రాకున్నా కూడా ఛార్జీ తీసుకుంటున్నారు. రోడ్డు మీద పెట్టి మీరు తెచ్చుకుంటారు.
ఆడ మేము పోయి తలిగించుకుంటాం అనుకో, ఏదో ఒకటి ఫెయిల్ అయినా ఏదో ఒకటి జరిగానుకో, ఇటు అడవి వల్ల సమస్యలు ఇంకా సరి తెలుస్తాయి ఇంకా అంతే. వాళ్ళు వచ్చి తలిగించిపోతే మనకు ఏ బాధ ఉండదు, ఏది ఉండదు కదా. అది కథ.
దేనికి మాట్లాడడం?
తెలుస్తుంది అర్థం. అది పాస్ అయిందా, ఇది బాగుందా లేదా, ఏం వీళ్ళకి తెలియని వాళ్ళకి ఏం చేస్తాం మేము? వచ్చి అది రోడ్డు మీద తీసుకుంటాం, రోడ్డు మీద ఎంబడే ఇంటికాడ పోతాం, కనిపించుకుంటాం. అది ఇంకోసారి లీక్ అనేది ఏం తెలుస్తుంది, పాస్ అనేది ఏం తెలుస్తుంది. అట్లా అనమాట అది జరిగేది.
निकाले सो मिंजे दे वॉइस खाना तुम्हारा वॉइस।
ఈ గ్యాస్ స్టవ్ పేల్లా, ఈ గ్యాస్ స్టవ్ పేల్లా అనుకో, ఈ రేకుల షెడ్ ఆ ఇంకో ఆడ వరకు పేలుతుంది.
పక్కన కూడా పోతుంది. అది పెద్ద బాంబు అది.
కింద.
లీక్. మనం ఎస్ బోయినపల్లిలో ఉన్నాము. ఈరోజు మరి సిలిండర్ పేలిన సంఘటన చాలా దురదృష్టకరము. మరి ఈ సిలిండర్ పేలి ముగ్గురికి చాలా తీవ్ర గాయాలైనాయి. అందులో 6 నెలల నలుగురికి, మొత్తం నలుగురికి గాయాలైనాయి. ఇందులో 6 నెలల గర్భిణి ఉండడం అనేది చాలా విషాదకరమైనటువంటి విషయము. మరి ఈ ప్రమాద సంఘటన చూడాల్సి వస్తే, మరి ప్రమాదం జరిగిన విషయానికి వస్తే, ఇది వాచరు సరిగా లేక ప్రెషర్తో మొత్తం కూడా ఆ మంటలు చుట్టుపక్కల వ్యాపించి వాళ్ళకు అంటుకోవడం జరిగింది. దాంతో తీవ్రంగా గాయాలైనాయి వాళ్ళకు. మరి ఈ సంఘటన విషయానికి వస్తే ఇక్కడ బోయినపల్లి గ్రామస్తులు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే డెలివరీ చేస్తున్నారో డెలివరీ బాయ్స్ రోడ్డు వరకే వచ్చి అక్కడ నుంచి మళ్ళీ వీళ్ళు ఇళ్ళకి తీసుకొని వచ్చుకుంటున్నారు. మరి ఆ సిలిండర్ అనేది వాచరు ఎలా ఉంది, మరి వీళ్ళు ఎలా పెట్టుకుంటున్నారు, రెగ్యులేటర్ ఎలా ఉంది, తర్వాత పైప్ ఎలా ఉంది అనేది ఎవరు చూడడం లేదు. ఈ చూడకపోవడం అనేది చాలా సమస్యగా మారింది ఇక్కడ. మరి కంపల్సరీగా ప్రతి 6 నెలలకు ఒకసారి రెగ్యులేటరు, పైప్ అనేది చెక్ చేసుకోవాల్సిన బాధ్యత, చూడాల్సిన బాధ్యత కూడా కంపెనీ వాళ్ళకు ఉంది. అట్లాగే సర్వీస్ వాళ్ళు, సర్వీస్ మెయింటెనెన్స్ వాళ్ళు కూడా ప్రతిసారి ఇంటికి వచ్చి ఒకసారి చెక్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా కంపెనీ వారికి ఉంది. మనం ఒకసారి చూస్తే ఈ ప్రెషర్తో, రండి ఒకసారి చూద్దాం. ఈ ప్రెషర్తో ఈ విధంగా మంటలు వ్యాపించి ఇల్లు మొత్తం ధ్వంసమైంది. ఇక్కడ చూడొచ్చు మనం, మొత్తం కూడా ఇల్లు ఈ సామాన్లన్నీ కూడా పడిపోయినాయి. ఇది పగిలిపోయింది. అట్లాగే ఇక్కడ పైకప్పు, ఇక్కడ చూస్తే మొత్తం గోడ పైకప్పు మొత్తం కూడా పగిలి ఇది చాలా దారుణంగా మొత్తం కూడా ఇక్కడ పడిపోయిన సంఘటన జరిగింది. ఇదే ఇక్కడ జరిగిన సంఘటన. మొత్తం ఈ గ్యాస్ అనేది ఈ ప్రెషర్తో ఏదైతే ప్రెషర్ ఉందో ఆ ప్రెషర్ వల్ల మొత్తం ఇక్కడ మంటలు వ్యాపించి వాళ్ళకి అంటుకోవడం వల్లే వాళ్ళకు చాలా తీవ్రంగా గాయాలైనాయి. ప్రస్తుతం వాళ్ళు కర్నూలు ఆసుపత్రిలో ఉన్నారు. ఆసుపత్రి వారు ఇక్కడకు విజిట్కి వచ్చి మనకు చెప్పిన విషయం ఏంటంటే వాళ్ళకు 40% వరకు బర్నింగ్ అయింది. 40% వరకు తీవ్రంగా వాళ్ళకు కాలడం జరిగింది. ప్రస్తుతానికి సేఫ్గా ఉన్నారు. కాకపోతే ఈ ఎవరైతే గర్భిణీ స్త్రీ ఉందో ఆమెకు కొద్దిగా ఇబ్బందిగా ఉందని తెలియజేసినారు. చుట్టుపక్కల వాళ్ళు చాలా భయకంపితులైనారు, భయభ్రాంతులు చెందడం జరిగింది. ఒకవేళ ఈ గ్యాస్ కానీ పేలుంటే చాలా ప్రమాదకరమైన సంఘటన ఇది. కాబట్టి ముందే కంపెనీ వాళ్ళకి ప్రజలు తెలియజేయడం ఏంటంటే ఒకసారి వచ్చి ఖచ్చితంగా వీళ్ళకి అవేర్నెస్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ సంఘటనలు తరచూ జరుగుతున్నాయి. మొన్న వెల్దుర్తిలో కూడా 3-4 సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు బోయినపల్లిలో జరిగింది. తర్వాత చాలా చోట్ల ఈ సంఘటనలు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఖచ్చితంగా కల్పించాలి. సిలిండర్లను చెక్ చేయాలి, రెగ్యులేటర్లను చెక్ చేయాలి. Door delivery boys delivery charge తీసుకున్నందుకు ఖచ్చితంగా
చేసి 6 రూపాయలు తీసుకుంటున్నాడు. ఏ రోడ్డు మీద దింపుతున్నాడు, రోడ్డు మీద బుకింగ్ అంటారు. ఆడొచ్చి పైపు ఉన్నది ఏం తెలుస్తుంది, పైపు పోయినది ఏం తెలుస్తుంది, ఏది జరిగేది ఏం తెలుస్తుంది. ఇప్పుడు ఈ సంఘటన ఇది జరిగినందుకు సరిపోయింది. ఇదే ఇంకా పెద్ద జరిగింటే ఇలా కూడా గ్యాస్ వాళ్ళకు కూడా తెలుసాలా కదా.